హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ లాంగ్ ఫ్రాక్ యొక్క కటింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత లాంగ్ ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుందన్నమాట. ఇక్కడ నేను ఇన్విజిబుల్ ప్రిన్సెస్ కట్, అదేవిధంగా ప్రిల్స్ అనేవి వేసాను, డిజైనర్ నెక్ అనేది వేసాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక ఫ్రాక్ అనేది కుట్టాను. ఒక నెక్ మాత్రమే డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసి 34 సైజు, నేను వేసుకున్నదేమో 38 సైజ్ అనమాట. ఈ రెండు కూడా కస్టమర్లవే. దీన్ని మనం ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఎవరైనా కటింగ్ వీడియో మిస్ అయితే కనుక కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ కనుక చూసుకున్నట్లయితే మనం ఫస్ట్ ఫ్రంట్ బాడీ పార్ట్ని తీసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని ప్రిన్సెస్ కట్ని కట్ చేసుకోవాలి. మార్కింగ్ పెట్టాను కానీ కట్ చేయలేదు. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ పైన కరెక్ట్గా లైనింగ్ భాగాన్ని వేసుకోండి. ఇలా వేసుకునే విధంగా కట్ చేయండి. మనము జాయింట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం అనుకుంటే కనుక యారో మార్క్ పెట్టుకోండి, రైట్ లెఫ్ట్ అని తెలియడానికి. మీరు ఫస్ట్ మిడిల్ పార్ట్ని తీసుకోండి. మిడిల్ పార్ట్ని తీసుకొని దీనికి కరెక్ట్ భాగం అంటే సీదా భాగం కింది వైపు ఉండే విధంగా చూసుకొని మెయిన్ క్లాత్ ఇది దీనిపైన లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ వేసుకొని చుట్టూ కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేయండి. నేను కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు సేమ్ ఇదే విధంగా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని జాయింట్ చేసుకొని అటాచ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఇన్విజిబుల్ వేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ రైట్ లెఫ్ట్ సరి చూసుకోండి. సరి చూసుకొని సేమ్ ఇదే విధంగా మెయిన్ క్లాత్ని వేసుకోవాలి. మీరు ఇన్విజిబుల్ వద్దనుకున్నట్లయితే లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని అటాచ్ చేసుకొని డైరెక్ట్గా మీరు మిడిల్ పార్ట్కి అటాచ్ చేసుకోండి. ఇన్విజిబుల్ ఏ విధంగా వేయాలి అంటే ఇక్కడ చూడండి, పైన మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్, కింద లైనింగ్కి లైనింగ్ అనమాట. ఇలా చూసుకొని మీకు ప్రాక్టీస్ ఉంటే రెండు ఒకేసారి కుట్టండి. ప్రాక్టీస్ లేదు అని అనుకున్నట్లయితే ఫస్ట్ మెయిన్ క్లాత్ కుట్టుకొని తర్వాత లైనింగ్ క్లాత్ని కుట్టాలి. ఇక్కడ మీకు అంటే అర్థమయ్యేలా ఫస్ట్ మెయిన్ క్లాత్ని లైనింగ్ భాగాన్ని విడివిడిగా జాయింట్ చేస్తున్నా, గమనించండి. మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్, సీదాకి సీదా రెండు లోపల వైపు ఉన్నాయి కరెక్ట్ భాగాలు. ఇక్కడ మనకి ఏంటంటే మెయిన్ క్లాత్ అనేది కొంచెం సాగుతుంది లాగితే, కానీ కాటన్ లైనింగ్ అనేది సాగదు, గమనించండి. కాబట్టి లాగకండి, లాగితే ముడతలు వస్తుంది. ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇటువైపు మనకు వచ్చింది కదా, ఇప్పుడు రెండో వైపు అంటే కింది వైపు లైనింగ్ వేయండి. ఇక్కడ సేమ్ ఇదే విధంగా వేస్తున్నా, కింది నుంచి పైకి వేయట్లేదు, పైనుంచి కిందికి వేస్తున్నా. ఎందుకు అంటే మనకి ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కింద కొంచెం పావించు లెవెల్ కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు అన్నమాట. సేమ్ మనం ఇంతకుముందు ఎక్కడైతే కుట్టు వేసామో దానిపైనే వేయాలి, బయటికైతే రావద్దు. చూడండి, ఇలా కరెక్ట్గా చూసుకోండి. మీకు ఇక్కడ గమనించండి, మెయిన్ క్లాత్ అనేది కొంచెం సాగినట్టుగా ఉంటుంది, జార్జెట్ క్లాత్ కాబట్టి, లైనింగ్ అనేది కాటన్ కాబట్టి స్టిఫ్గా ఉంటుంది, గమనించండి. మీకేమైనా కింద కొంచెం ఎక్కువ తక్కువ వస్తే కంగారు పడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక పావించు లెవెల్లో హాఫ్ ఇంచు లెవెల్లో కట్ చేసి లెవెల్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. చూడండి, ఇలా వేసుకున్నాం, చూసారా? ఇలా మనకి రాంగ్ సైడ్, రైట్ సైడ్ అంటే సీదా భాగము ఉల్టా భాగము రెండు వైపులా నీట్ ఫినిషింగ్ ఉంది. ఇలా ఒకవైపు జాయిన్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా మనం రెండో వైపున చూడండి, ఇలా నేను రెండు వైపులా జాయిన్ చేశాను. మీరు కావాలంటే దీనిపైన ఒకసారి ఐరన్ చేయండి, స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలను అటాచ్ అనేది చేసుకోవాలి. సైడ్ భాగాలను అటాచ్ అనేది చేసుకున్న తర్వాత మీకేమైనా కింద ఎక్కువ తక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తే వాటిని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలంటే ప్యాడ్స్ కూడా వేసుకోవచ్చు. మధ్యలో జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ లైనింగ్ భాగానికి ఒక కుట్టు వేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని అటాచ్ చేసుకోండి. ప్యాడ్స్ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. చూడండి, ఇలా చుట్టూ కుట్టు వేసుకోండి. మీకు ఏమైనా వీడియోలో డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసి జస్ట్ ఇక్కడ మీకు తెలియడానికి అందాజ కోసం వేస్తున్నాను. కొంచెం జస్ట్ ఒక 1 పాయింట్ 2 పాయింట్ మాత్రమే నాకు తేడా వచ్చింది, పావించి వచ్చినా నో ప్రాబ్లం. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కుట్టేసుకున్నాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసుకుందాము. ఇక్కడ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేసి చుట్టూ రఫ్గా కుట్టు వేసి ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత డాట్స్ మార్కింగ్ పెట్టాను కదా, డాట్స్ కూడా వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఇన్విజిబుల్ డాట్స్ అనే వేసాను, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ ఇన్విజిబుల్ వేసాం కదా, కాబట్టి బ్యాక్ పార్ట్ కూడా ఇన్విజిబుల్ వేసాను. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి చూపించట్లేదు, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కుట్టుకున్న తర్వాత నెక్ అనేది వేసుకోవాలి, క్యాన్వాస్తో వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ డబల్ ఫోల్డ్ వేసాము. పొడవు అనేది దాదాపుగా 8 ఇంచులు, వెడల్పు అనేది దాదాపుగా 5 ఇంచులు డబల్ ఫోల్డ్ వేస్తే. ఇక్కడ నెక్ వెడల్పు అనేది 3 ఇంచులు తీసుకుంటున్నా. మామూలుగా అయితే 2.5 సరిపోతుంది. కట్ వర్క్ వేద్దాము అంటే ఇక్కడ అంటే కట్ వర్క్ వేయడం కోసమని 3 ఇంచులు తీసుకుంటున్నా. ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి తెలియడానికి మార్కింగ్ పెట్టాను అనమాట. చూడండి, దీన్నే స్కాల్ప్ నెక్ అని కట్ వర్క్ అని అంటారు కదా, అంటే హాఫ్ సర్కిల్ లాగా వస్తుంది. మనకి మామూలుగా నెక్ వెడల్పు 2.5, నెక్ డీప్ అనేది 6 ఇంచులు సరిపోతుంది. నేను దీనికోసం ఏం చేశాను అంటే నెక్ వెడల్పు 3 ఇంచులు, నెక్ డీప్ అనేది 6.5, అంటే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు పెంచాను అనమాట. ఇక్కడ మనకి ఖర్చు మందము పైన హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టాను. ఇక్కడ నుంచి మనకి ఎంతవరకు రావాలో జస్ట్ అందాజగా మార్కింగ్ పెట్టుకుంటున్నా. మనకి కట్ వర్క్ అనేది లేదా స్కాల్పర్ అనేది 1.25 ఇంచు 1.25 ఇంచు ఇట్లా వచ్చే విధంగా మార్కింగ్ పెట్టుకుంటున్నా. మీ చాయిస్, 1.5 రావాలా లేకపోతే మీకు కూడా 1.25 1 ఇంచు రావాలా చూసుకోండి. చూసుకొని ఇక్కడ జస్ట్ అందాజాగానే పెట్టేస్తున్నా. మీరు కావాలంటే ఒక క్యాప్ తీసుకుని క్యాప్ సహాయంతో పెట్టుకోవచ్చు.
జస్ట్ ఇక్కడ అందాజగా పెట్టేస్తున్నా చూడండి. మీరు కావాలంటే ఒక క్యాప్ తీసుకొని క్యాప్ సహాయంతో తీసుకోండి. ఇలా ఇలా రెండు హాఫ్ సర్కిల్ వేసాక దీనికి ఆపోజిట్ హాఫ్ సర్కిల్ రావాలన్నమాట. ఇలా ఇలా వచ్చేసి కింద మనకి కర్వ్ అనేది తిరగాలి. ఇది ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతుంది ఈ నెక్ అనేది, కాబట్టి నేను ఈ నెక్ అనేది పెడుతున్నాను. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చూడడానికి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ ఒకసారి మీకు మార్కింగ్ పెట్టాక చాలా ఈజీగా అనిపిస్తుంది. మనం రెండు హాఫ్ సర్కిల్ వేసి ఇంకొక హాఫ్ సర్కిల్ దానికి ఆపోజిట్గా వేసాం, వేసేసి కర్వ్ తీసామన్నమాట. ఇది కొంచెం బ్రాడ్గా కనబడడానికి నెక్ డీప్ అనేది ఒక హాఫ్ ఇంచు పెంచాను అంతే. పక్కన సపోర్ట్కి ఒక 1 ఇంచ్ అనేది తీసుకోండి. ఇక్కడ మనకి ఎక్కడెక్కడ కుట్టు తిప్పాలో కూడా ఇక్కడ మీకు చిన్న మార్కింగ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. తర్వాత మీరు బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు సర్కిల్ కూడా కరెక్ట్గా తిరిగేటట్టు సిజర్ అనేది కొంచెం బాగా తిప్పండి. తిప్పడం వల్ల మీకు చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఇలా. మీకు కనుక వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను కామెంట్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను చూడండి. ఇలా మనము ఫ్రంట్ నెక్ కట్ చేస్తాం కదా, బ్యాక్ నెక్ అనేది కూడా చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా కనబడుతుంది అన్నమాట. బ్యాక్ నెక్ ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని నెక్ వెడల్పు 3 ఇంచులు తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ 3 తీసుకున్నాం కాబట్టి బ్యాక్ కూడా కంపల్సరీ 3 ఇంచులు తీసుకోవాలి. నెక్ డీప్ అనేది మీరు ఎక్కువ కావాలనుకున్నట్లయితే 10 ఇంచులు 11 ఇంచులు కూడా తీసుకోవచ్చు. తక్కువ కావాలనుకున్నట్లయితే ఫ్రంట్ బ్యాక్ సేమ్ తీసుకోవచ్చు. ఇక నేను ఏం చేస్తున్నా బ్యాక్ 9 ఇంచులు తీసుకుంటున్నా, అంటే మరీ ఎక్కువ కాదు, 9 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని జస్ట్ రౌండ్ నెక్ పెడుతున్నా. మనం పైన హాఫ్ ఇంచ్ ఎందుకు మార్కింగ్ పెట్టుకోవాలంటే కొంచెం నెక్ వెడల్పు అనేది ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవడానికి పైన హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్ నెక్ రౌండ్ నెక్ పెడుతున్నాను. మీరు కావాలంటే డీప్ నెక్ పెట్టుకొని కూడా డోరీస్ వేసుకోవచ్చు. ఇక్కడ మరీ డీప్గా పెట్టట్లేదు, కానీ డీప్గానే పెడుతున్నాను 9 ఇంచులు. మరీ డీప్ అంటే 10-11 ఇంచులు అనమాట. ఇలా మనం బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి కటింగ్లో క్లాత్ మిగిలింది కదా, అది తీసుకొని ఇలా వేసుకోవాలి. దీనికి ఒకవైపు షైనింగ్ ఉంటుంది క్యాన్వాస్కి, అది కింది వైపు వేసుకొని దీనిపైన ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే స్టిక్ అవుతుందన్నమాట. స్టిక్ అయిన తర్వాత ఈ చుట్టూన్న క్లాత్ జస్ట్ ఒక పావించు లేదా హాఫ్ ఇంచు మేర ఉంచుకొని మనం ఏం చేయాలంటే పట్టీ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అనమాట. నేను చుట్టూ కట్ చేశాను. ఇలా ఈ విధంగా పట్టీ అనేది పెడుతున్నాను. ఇలా మనం పట్టీ అనేది పెట్టుకున్న తర్వాత మనం దీన్ని బాడీ పార్ట్కి అటాచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నెక్ కుట్టాం కదా, దీనికి మనం సెంటర్ పాయింట్ని మార్కింగ్ పెట్టుకోవాలి. చూడండి, అంటే మనకి కుట్టేటప్పుడు సెంటర్ పాయింట్స్ కరెక్ట్గా కలవాలి, లేకపోతే నెక్ అనేది ఒకవైపు వచ్చింది అంటారు చాలామంది. మీరు గమనించారా, నెక్ ఒకవైపు మాత్రమే క్రాస్ వచ్చింది అంటారు. అంటే సెంటర్ పాయింట్ కరెక్ట్గా లేకపోవడం వల్ల. మీరు బాడీ పార్ట్ కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకొని రెండు సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా ఫస్ట్ సెంటర్లో కుట్టు వేయండి. అప్పుడు నెక్ అనేది అటు ఇటు జరగదు.
ఇప్పుడు మనం ఏ విధంగా కట్ చేసామో సేమ్ అదే విధంగా కుట్టండి. కార్నర్లో ఇక్కడ మనకి తిరగాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, అక్కడ మనకి తిరగాలి, కింద కూడా కర్వ్ అనేది తిరగాలి. చాలా నిదానంగా ఓపికగా కుట్టండి. ఎందుకు అంటే ఇక్కడ తిప్పేటప్పుడు కూడా, అంటే మీరు తిప్పేటప్పుడు చేతులు ఇలా మీరు గమనించండి, అరచేతిలో తిప్పుకుంటూ ఉండండి. మీరు మిషన్ని ఆపాల్సి వచ్చినప్పుడు నీడిల్ అనేది కిందికి ఉండాలన్నమాట. పైకి ఉంటే క్లాత్ అనేది డిస్టర్బ్ అవుతుంది. గమనించండి, చిన్న కుట్టు పెట్టుకోండి. మీరు కావాలంటే డబల్ కుట్టు కూడా వేసుకోండి, అంటే కొంచెం కుట్లు అనేవి కరెక్ట్గా ఉండడానికి. ఎందుకంటే కార్నర్లో మనం కుట్టు యొక్క చివరి వరకు కట్ చేస్తాం కాబట్టి కుట్లు ఒక్కొక్కసారి పిక్లుకుపోవచ్చు. కాబట్టి చిన్న కుట్టు పెట్టుకోండి, కావాలంటే డబల్ కుట్టు కూడా వేసుకోండి. తిప్పేటప్పుడు మాత్రం కొంచెం ఇలా రెండు అరచేతులతో క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం ప్రాక్టీస్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనకు కొంచెం నెక్ అనేది పర్ఫెక్ట్ రావాలి అంటే కొంచెం టైం అనేది పడుతుంది. మాకు ఇవేమీ వద్దు అనుకున్నట్లయితే నార్మల్ రౌండ్ నెక్ కూడా వేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ ట్రెండ్ అవుతుందని చెప్పేసి ఈ నెక్ అనేది చూపిస్తున్నాను. ఇలా మనము వేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఉన్న నెక్ భాగాన్ని కట్ చేసుకోవాలి. చుట్టూ ఒక పావించు లేదా ఒక హాఫ్ ఇంచు చూసుకొని మొత్తం కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మనకి కార్నర్లో తిరగాలి కదా, మీకు డాట్స్ పెట్టాను కదా ఎక్కడెక్కడ తిరగాలో, అక్కడ మాత్రము కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల, అంటే ఇదనే కాదు, మీరు స్క్వేర్ నెక్, వీ నెక్ లేదా రాంబస్ నెక్ ఏ నెక్ పెట్టినా కూడా కార్నర్లో కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇస్తేనే ఆ షేప్ అనేది వస్తుందన్నమాట. లేదా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ఇలా ఫోల్డ్ చేసి కూడా కటింగ్ అనేది ఇవ్వచ్చు. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇలా కట్ చేసినప్పుడు కుట్టు భాగము విడిపోవద్దు, ఎందుకంటే క్లాత్ పిక్లుకుపోతుంది. గమనించండి ఇలా కరెక్ట్గా. అందుకే చిన్న కుట్టు పెట్టుకోమన్నాను, వీలైతే డబల్ కుట్టు కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత మామూలుగా నెక్ చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ అనేవి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని సరి చేసుకోవాలన్నమాట. మనకు షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. మీకు రాలేదు అనుకోండి, మళ్ళీ ఒకసారి ఉల్టా వైపు తిప్పి చెక్ చేయండి కటింగ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఇక్కడ నేను సరి చూస్తున్నాను కరెక్ట్గా వచ్చిందని చెప్పేసి, కరెక్ట్గానే వచ్చింది. ఇలా మొత్తం సరి చేసుకున్న తర్వాత దీనిపైన ఒకసారి ఐరన్ చేయండి. ఉల్టా వైపు అంటే రాంగ్ సైడ్ ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే కరెక్ట్గా ఫోల్డ్ అవుతుందన్నమాట. ఎప్పుడు కానీ ఐరన్ చేస్తే క్లాత్ అనేది కరెక్ట్గా ఫోల్డ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఐరన్ చేశాను, చూసారా క్లాత్ అనేది ఎంత చక్కగా ఫోల్డ్ అయిందో. ఇది వచ్చేసి మనకి రాంగ్ సైడ్, చూసారా ఇలా. ఇప్పుడు మనం దీనిపైన కుట్టు వేసుకోవాలి. కరెక్ట్గా ఎడ్జ్కు వేసుకోండి కుట్టు అనేది. మీరు ఎడ్జ్కు వేసుకున్నా లేదా పాదం లెవెల్లో వేసుకున్నా కూడా మొత్తం ఒకే విధంగా రావాలి. ఒక కాడ చివరికి, ఒక కాడ ఎక్కువ గ్యాప్, ఒక కాడ తక్కువ గ్యాప్ అనేది రావద్దు. మీరు ఏ విధంగా వేసినా ఒకే విధంగా వేయాలన్నమాట.
మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో ఇంకొక ఫ్రాక్ కుట్టాను చెప్పాను చూసారా, అది నేనేమో సైడ్కి పంపించి కింద కట్ వర్క్ ఇచ్చాను. ఇది దీనికి ఆపోజిట్, సైడ్కి కట్ వర్క్ ఇచ్చి కింద పంపించాను అనమాట. మిగతాదంతా సేమే, లాంగ్ ఫ్రాక్స్ రెండు కూడా సైజులు మాత్రమే డిఫరెంట్ అన్నమాట. ఇలా కరెక్ట్గా చూసుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. కామెంట్ బాక్స్లో నేను వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను. ఇలా మనము ఫ్రంట్ నెక్ వేసుకున్నాం. సేమ్ ఇదే విధంగా మనము బ్యాక్ నెక్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నెక్కి రెండో వైపు పంపకం చేసుకోవాలంట, హెమ్మింగ్ చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ అనేది మామూలుగా మనం ఫ్రంట్ నెక్ ఏ విధంగా వేసామో సేమ్ అదే విధంగా ఫస్ట్ సెంటర్లో కుట్టు వేసుకొని తర్వాత చుట్టూ కుట్టు వేసుకొని మధ్యలో భాగాన్ని కట్ చేసి లోపలికి తిప్పుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువైతుందని చెప్పేసి చూపించట్లేదు. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ రెండు నెక్ భాగాలు కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నెక్ వేసాం కదా, మీకు ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే షోల్డర్ వైపు ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే అక్కడ కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. మీకు వచ్చిన జస్ట్ ఒక పావించు లెవెల్ అటు ఇటు తేడా వస్తుంది. అలా కట్ చేసుకొని లెవెల్ చేసుకొని ఆ తర్వాత డబల్ కుట్టు వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను షోల్డర్ భాగాలను జాయిన్ చేస్తాను. ఇప్పుడు మనం వీటికి హ్యాండ్స్ భాగాలను వేసుకుందాం. ఇక్కడ హ్యాండ్కి ఒకవైపు జాయింట్ పడుతుంది చెప్పాను కదా లైనింగ్లకి, దాన్ని జాయింట్ అనేది ఏ విధంగా అంటే అతుకు అనేది ఏ విధంగా పడుతుందంటే ఒక హ్యాండ్కి పై వైపుకు జాయింట్ వస్తే ఒక హ్యాండ్కి కింది వైపు జాయింట్ వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఇలా చూసుకొని కుట్టు వేయండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ 4 వరుసలుగా వేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అతుకు అంటే జాయింట్ వేసాం కదా, ఎక్కువ తక్కువ వస్తుంది కదా, ఆ ఎక్కువ తక్కువ వచ్చిన దాన్ని ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఇలా లెవెల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ భాగాన్ని కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మార్కింగ్ పెట్టాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తానని చెప్పాను కదా. ఇలా మన గుర్తు కోసము చిన్న కటింగ్ ఇవ్వాలి. ఇప్పుడు రెండు బార్డర్లు జాయింట్ చేస్తానని చెప్పాను కదా, ఇలా సీదాకి సీదా వైపు చూసుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మొత్తం బార్డర్ మొత్తము స్లీవ్ లాగా రావాలని చూసుకుంటున్నాను, అందుకే రెండు బార్డర్లు జాయింట్ చేస్తున్నా. మీరు వద్దు అనుకున్నట్లయితే మామూలుగా శారీ భాగమే మీకు హ్యాండ్ లాగా వస్తుంది కొంతవరకు. ఇలా వేసుకున్న తర్వాత చెక్ చేసుకుంటున్నాను, నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇక నేను ఏం చేసింటే సీదాకి సీదా వైపు వేసి కుట్టి తిప్పుతున్నాను చూడండి. అంటే రెండు సీదా భాగాలు అంటే కరెక్ట్ భాగాలు రైట్ సైడ్ లోపల వైపు ఉండాలి. లోపల వైపు ఉండే విధంగా చూసుకొని, అంటే ఎదురెదురుగా లోపల వైపు ఉండే విధంగా చూసుకొని కుట్టు వేసుకోండి.
ఇప్పుడు కొంచెం నేను ఫస్ట్ టైం మొత్తం హ్యాండ్ భాగాన్ని కట్ చేయలేదు కదా, రెండు బార్డర్ భాగాలు జాయింట్ చేద్దామని చెప్పేసి అది ఇప్పుడు కట్ చేస్తున్నా. ఇప్పుడు లైనింగ్ భాగాన్ని పక్క వైపు అనుకొని దీని యొక్క పై భాగాన కుట్టు వేయండి. పై భాగాన కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని లోపలికి అనుకోవాలి. లోపలికి అనుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ని లైనింగ్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసి ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేయాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ భాగాన్ని కూడా కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత మనం దీన్ని షోల్డర్ భాగానికి జాయింట్ చేయాలి. సెంటర్ భాగం నుండి జాయింట్ చేయండి. ఇక్కడ చేసేటప్పుడు hand front deep body part యొక్క ఫ్రంట్ భాగానికి రావాలన్నమాట. తర్వాత సెంటర్ భాగం నుండి జాయింట్ చేయడం వల్ల మనకి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఇలా వేసాం కదా, మళ్ళీ దీన్ని తిప్పి డబల్ కుట్టు వేయండి. హ్యాండ్ రెండో చివరికి వచ్చాక మళ్ళీ తిప్పి డబల్ కుట్టు వేసి సెంటర్కి రావాలి. ఎందుకంటే మనం సెంటర్లోనే స్టార్ట్ చేస్తాం కదా, అక్కడే ఎండ్ కావాలన్నమాట. ఇలా రెండు వైపులా మన హ్యాండ్ భాగాలు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా హ్యాండ్ భాగాలు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఫ్రంట్ బాడీ పార్ట్కి బార్డర్ భాగాన్ని అటాచ్ అనేది చేస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ సపరేట్గా బెల్ట్ అనేది కుట్టట్లేదు. అంటే ఇది వచ్చేసి కస్టమర్ చాయిస్ అనమాట. వాళ్ళు బెల్ట్ వద్దన్నారు, నాడ పెట్టమన్నారు. అయితే ఇక్కడ మామూలుగా అలాగే కుడితే లుక్ అనేది రాదు, బెల్ట్తోనే లుక్ వస్తుంది. కాబట్టి ఇక్కడ బార్డర్ భాగాన్ని అటాచ్ చేస్తున్నా. మనకి చూడడానికి బెల్ట్ లాగా ఉంటుంది, వాళ్ళు అడిగినట్టుగా నాడ కూడా ఉంటుందన్నమాట. మామూలుగా కనుక నాడ కట్టుకుంటే సరిపోతుంది. మన చిన్నపిల్లకి నాడ కడతారు కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కరెక్ట్గా చెక్ చేసుకుంటున్నా. 2 ఇంచుల మేర ఉంది బార్డర్ అనేది. ఇలా ఇలా చూసుకొని సీదా భాగం లోపలికి ఉండే విధంగా కుట్టు వేసుకొని మళ్ళీ దాన్ని పైవైపు తిప్పుకొని ఇలా కుట్టు వేస్తున్నాను. జస్ట్ బార్డర్ బాగానే అటాచ్ చేశాను, బెల్ట్ అనేది వేయకుండా, బెల్ట్ లుక్ కోసం. ఇప్పుడు మనం కింద కుచ్చులు పెట్టుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ యొక్క వెడల్పు ఫ్రంట్ పార్ట్ అది చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇదే విధంగా బ్యాక్ కూడా వస్తుంది. ఇలా కరెక్ట్గా చూసుకున్నట్లయితే నాకు ఇక్కడ వెడల్పు అనేది ఎంత వచ్చిందంటే దాదాపు నాకు 21 ఇంచ్ అనేది వచ్చింది. ఓకేనా? ఇప్పుడు 21 ఇంచుల మేర మనము ఫ్రంట్ బాడీ పార్ట్కి కుచ్చులు పెట్టుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ బాడీ పార్ట్ అంటే 2 మీటర్లు ఉంది. లైనింగ్ వచ్చేసి మీటర్న్నర ఉంది. ఓకేనా? ఇక్కడ మనకి కొంచెం కుచ్చులని అన్నీ ఈక్వల్గా రావడానికి సెంటర్ పాయింట్ మార్కింగ్ పెడుతున్నా. ఇప్పుడు మనకి మొత్తం 21 ఇంచులు కదా, సగభాగం అంటే ఎంత? 10.5 ఇంచులు. అంటే సగభాగం కుచ్చుళ్ళు పెట్టుకుంటే 10.5 రావాలి. ఇలా చూసుకోండి. మీరు మరీ లెక్కలేసి ఎంతెంత రావాలని చెప్పేసి మరీ లెక్కల్లాగా వేసేసుకోకండి. చాలా సింపుల్. క్లాత్ ఎక్కువ ఉంటే దగ్గర దగ్గర కుచ్చులు పెట్టుకోండి. ఓకేనా? క్లాత్ ఎక్కువ ఉంటే, తక్కువ ఉంటే దూరం దూరం పెట్టుకోండి. స్టార్టింగ్ మాత్రం ఒక 2 ఇంచుల వరకు ప్లెయిన్గా కుట్టుకోండి, ఎందుకంటే అది ఖర్చులలో పోతుంది. అక్కడ మనకి కుచ్చుళ్ళు అవసరం లేదు. స్టార్టింగ్ ఎండింగ్ 2 ఇంచుల మేర 2 ఇంచుల ప్లెయిన్ చూసుకోవాలి, అది ఖర్చులలో పోతుంది. కుచ్చులు అనేవి ఏ విధంగా పెట్టేసుకోవాలంటే 3 లేదా 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోండి. ప్రతిసారి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మిషన్ పైన ఒక గుర్తు ఉంటుంది కదా, మిషన్ గడ్డ ఉంది కదా, దానిపైన గుర్తుంది చూసారా, అలా చూసుకోండి. చూసుకొని పెట్టేసుకోండి. ప్రతి కుచ్చు కూడా దాని ముందున్న కుచ్చుకి కిందికి వెళ్ళాలి. మీరు ఇక్కడ గమనించండి, ఇలా ఒక కుచ్చును కుట్టాం కదా, మొత్తం కుట్టకుండా కొంచెం ఆపండి. ఆపేసి మళ్ళీ నెక్స్ట్ కుచ్చుని ఆ ముందు కుచ్చు యొక్క కిందికి పోవాలన్నమాట. ఇలా మీరు 3 లేదా 4 ఇంచుల మేర కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళండి. ఇక్కడ జస్ట్ అందాజా చూస్తున్నాను కరెక్ట్గా వస్తుంది అని చెప్పేసి. మీరు కావాలంటే నడిమ యొక్క చుట్టుకొలతను 4 వరుసలు వేసేసుకొని మెజర్మెంట్ వేసేసి ఎంతెంత అని అంత లెక్కలు చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ ఉంటే దగ్గర దగ్గర పెట్టుకోండి, తక్కువ ఉంటే దూరం దూరం పెట్టేసుకోండి. సెంటర్ పాయింట్ వచ్చాక ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా వచ్చింది. మీకేమైనా ఎక్కువ వచ్చిందనుకోండి కొంచెం తగ్గించండి, ఓకేనా? సైజ్ అనేది మీరు దానికి తగ్గట్టుగా క్లాత్కి తగ్గట్టుగా కుచ్చులు పెట్టుకోవాలి. మీరు ఏ విధంగా పెట్టుకున్నా మొత్తం ఒకే విధంగా రావాలన్నమాట కుచ్చులు అనేవి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఇలానే మొత్తం కుచ్చులు అనేవి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మీకు ఒకవేళ ఎక్కువ వస్తే సైడ్ కొంచెం కట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. తక్కువ వస్తే ఒక కుట్టు విప్పండి, ఓకే. ఇక్కడ నేను మొత్తం వేసుకున్న తర్వాత నాకు ఇక్కడ 21 రావాలి కదా, నాకు ఇంకో 1 ఇంచ్ ఎక్కువగానే వచ్చింది. అంటే రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. సేమ్ ఇదే విధంగా లైనింగ్ కూడా కుచ్చులు పెట్టేసుకోండి. మీరు కావాలంటే లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టేసుకొని డైరెక్ట్గా బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ చెయ్యట్లేదు, ఇన్విజిబుల్ ప్రిల్స్ అనేవి వేస్తున్నాను. ముందు బాడీ పార్ట్ తీసుకొని దానికి మెయిన్ క్లాత్ చూడండి, మెయిన్ క్లాత్ని వేసాను. రెండింటి యొక్క కరెక్ట్ భాగాలు లోపలికి ఉన్నాయన్నమాట. ఇక మీకు చెక్ చేస్తున్నాను చూడండి సరిపోతుందా లేదా అనేది. ఒక 1 ఇంచ్ ఎక్కువ వచ్చిందని కదా, రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదిలేసేయండి, సరిపోతుంది. ఇలా సీదాకి సీదా వైపు వేసుకొని, అంటే మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ కలిసే విధంగా వేసుకొని ఇలా అటాచ్ చేసుకోండి. మీరు కావాలంటే ఒకసారి సరి చూసుకోండి సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఇలా ఫ్రంట్ పార్ట్కి బాడీ పార్ట్ అంటే కుచ్చులు అనేవి విడివిడిగా పెట్టుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి, ఓకే. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇటు మెయిన్ క్లాత్ వైపు వేసాం కదా, ఇప్పుడు లైనింగ్ కుచ్చులు కూడా పెట్టేసేయాలి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి, లైనింగ్ భాగం అనేది పై వైపు ఉండే విధంగా చూసుకోవాలి. ఇంతకుముందు మెయిన్ క్లాత్ అనేది పైకి ఉంది కదా, మెయిన్ క్లాత్ పైకి ఉంది, దానికి మెయిన్ క్లాత్ అటాచ్ చేస్తాం. ఇప్పుడు లైనింగ్ క్లాత్ పైకి ఉంటే లైనింగ్ క్లాత్ అటాచ్ చేయాలి. చూడండి మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. మెయిన్ క్లాత్ పైకి ఉంటే మెయిన్ క్లాత్ అటాచ్ చేస్తాం, లోపలికి లోపలికి కరెక్ట్ భాగం. సేమ్ ఇదే విధంగా లైనింగ్ భాగం పైకి ఉంది, దీనికి లైనింగ్ భాగం అటాచ్ చేస్తున్నాం. ఇలా చూసుకొని కరెక్ట్గా చెక్ చేసుకోండి. చూసారా, ఇప్పుడు మనకి కుట్టిన తర్వాత మీకు ఫినిషింగ్ అనేది చూడండి ఎంత బాగా కనబడుతుందో. ఇది మనకి సీదా భాగము, చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది. అదేవిధంగా ఉల్టా భాగం అంటే రాంగ్ సైడ్, ఇక్కడ కూడా మనకి నీట్ ఫినిషింగ్ ఉంది. దీనివల్ల మనకి నడుం భాగం దగ్గర పోగులు రావడము, దారం పోగులు లేవడం అలాంటిది ఏమీ ఉండదు. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కుచ్చులనే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కూడా వేసాను, అంటే ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా వేసానో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా వేసాను. ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఉల్టా వైపు తిప్పండి. తిప్పేసి కరెక్ట్గా సరి చూసుకోండి మనం జాయింట్ చేసేటప్పుడు. అయితే ఇక్కడ నేను నాడ పెడతానని చెప్పాను కదా, మామూలుగా నాడ భాగం అనేది కుట్టేశాను. మామూలుగా చిన్నపిల్లలకి మనం ఫ్రాక్ కుట్టినప్పుడు ఏ విధంగా కుడతామో సేమ్ అదే విధంగా జస్ట్ ఇక్కడ నడుం భాగం దగ్గర కరెక్ట్గా 2 ఇంచుల మేర, అంటే మన ఖర్చు 2 ఇంచులు పెడతాం కదా, కరెక్ట్గా చూసుకొని ఫస్టే కుట్టు వేసుకుంటున్నా, అంటే కన్ఫ్యూజ్ కాకుండా 2 ఇంచుల మేర ఇలా వేసేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకి సైడ్ భాగాలు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా పిన్స్ పెట్టుకోండి. ఫస్ట్ చంక భాగం దగ్గర పెట్టండి, ఆ తర్వాత నడుం భాగం దగ్గర పెట్టండి, తర్వాత హ్యాండ్ భాగం దగ్గర. మీరు పైనుంచి కిందికి కుట్టుకొని ఈ కింది భాగాలను జాయింట్ చేసుకోవచ్చు, లేదా ఫస్టే కింది భాగాలను కుట్టుకొని పై భాగం నుంచి జాయింట్ చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా అలవాటు ఉంటే ఆ విధంగా. ఇక ఫస్ట్ అయితే రెండు మెయిన్ క్లాత్ని కలిపి కుట్టి దాన్ని లోపలికి అనుకొని ఆ తర్వాత లైనింగ్ భాగాల్ని కలిపి కుడతాను. తర్వాత బాడీ పార్ట్ను జాయింట్ చేస్తాను మీకున్న అలవాటును బట్టి. ఇలా కుట్టేటప్పుడు కింద రెండు కూడా సమానంగా రావాలి, చెక్ చేసుకోండి. ఇలా ఇక్కడ మనకి దారపోగులు వేస్తున్నాయి కదా, మన దగ్గర ఇంటర్లాక్ కనుక లేకపోయినట్లయితే డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకోండి. ఫస్ట్ ఇలా ఒక కుట్టు వేయండి. ఒక కుట్టు వేశాక డబల్ ఫోల్డ్ వేసి కుట్టు వేసుకుంటే కొంచెం దార పోగులు అనేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఒక కుట్టు వేసాను కదా, ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకోండి. మీకు ఇక్కడ కొంచెం తెలియడానికి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకుంటే మనం ఆల్రెడీ ఒక కుట్టు వేసాము, ఇది ఒక కుట్టు, డబల్ కుట్టు అనేది అయిపోతుంది. తర్వాత ఇలా ఇప్పుడు మెయిన్ క్లాత్ని కుట్టుకోవాలి. దీనికి డబల్ ఫోల్డ్ వేసి కుట్టాల్సిన అవసరం లేదు, ఫ్యాబ్రిక్ బట్టి కదా, అది మనకి జార్జెట్ కాబట్టి కొంచెం పోగులు వస్తాయని వేసాను. ఇది మామూలుగా వేసేసుకోండి. దీనికి కూడా డబల్ కుట్టు వేసుకోండి. లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని విడివిడిగా కుట్టిన తర్వాత ఇప్పుడు సైడ్ భాగాన్ని జాయిన్ చేసుకోవాలి. నేను కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా హ్యాండ్ లూజ్ 5 ఇంచులు, ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు కదా, నేను ఇటు నుంచి పెడుతున్నా, అంటే మనకి ఎలా అలవాటు ఉంటే ఆ విధంగా. ఓకేనా? ఇలా రెండు కలుపుకోండి. ఆల్రెడీ మార్కింగ్ పెట్టాను, అది రెండో వైపు ఉంది, నేను గమనించలేదు. ఇక్కడ నడుం భాగం దగ్గర కూడా 2 ఇంచులు చూసుకోండి. మీకేమైనా లూజు టైట్ ఉంటే తర్వాత కుట్లు వేయడము విప్పడము చేసుకోండి. అంటే ఒక్కొక్కసారి టైట్ అయిందనుకోండి కుట్టు విప్పుకోండి, లూజ్ ఉంటే కనుక ఒక కుట్టు వేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఈ నడుం భాగం దగ్గరికి వచ్చాక పై కుట్టుని కింది కుట్టులో కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కుట్టు వేయండి. ఈ చంక భాగం దగ్గర రెండు కలుసుకోవాలి, పైన కింద ఖర్చు భాగాలు పైకి ఉండాలి. తర్వాత ఈ నడుం భాగం దగ్గర కూడా కరెక్ట్గా వస్తుంది, ఎందుకంటే మనం చూసే జాయింట్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ నడుం భాగం దగ్గర ఇలా వచ్చేసి ఈ కింద చూడండి, పై కుట్టుని ఇలా కిందలో కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా?
ఇంకా చెక్ చేస్తున్న నాడ అనేది ఏమైనా ముడతలు పడి కిందకి వస్తుందా అని చెప్పేసి ఇలా పై కుట్టుని కింది కుట్టులో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఎలాంటి ముడత కూడా రాదు. ఇప్పుడు దీని యొక్క పక్క భాగాన ఒక పాదం లెవెల్లో 3 నుంచి 4 ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా జాయింట్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ భాగానికి 2 ఇంచుల మేర ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. దీంతో మనకి స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి లాంగ్ ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ చూడండి, మన బాడీ పార్ట్కి ఇక్కడ నేను బెల్ట్ అనేది వేయకుండా బార్డర్ అటాచ్ చేశాను. ప్రిన్సెస్ కట్ ఇన్విజిబుల్ వేశాను. తర్వాత బ్యాక్ సైడ్ డోరీస్ వేశాను చూడండి. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి 2 బార్డర్ భాగాలు కలిపి వేశాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక ఫ్రాక్ కుట్టాను. నెక్ మాత్రమే డిఫరెన్స్ అనమాట. ఇది వచ్చేసి 34 సైజ్. ఇలా ఎంతో ఈజీగా మనము లాంగ్ ఫ్రాక్ని కట్ చేసి కుట్టుకోవచ్చు.